నీట్ స్కామ్కి సంబంధించినటువంటి అప్డేట్ ఇది. తాజాగా సిబిఐ ఇద్దరిని అరెస్టు చేసింది. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది. వాటికి సంబంధించిన వివరాలు చూద్దాం. నీట్ యూజీ రెండు వేల ఇరవై నాలుగులో అవకతవకలపై అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఎన్టీఏకు, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీకి నిన్న నోటీసులు పంపించింది. జూలై ఎనిమిదవ తేదీలోగా సమాధానం ఇవ్వాలని గడువు కూడా విధించింది. నీట్ యూజీ రెండు వేల ఇరవై నాలుగుపై వచ్చిన మిగిలిన పిటిషన్లన్నిటితో కలిపి అదే రోజున విచారణ చేపడతామని కూడా చెప్పింది. నీట్ యూజీ రెండు వేల ఇరవై నాలుగు మార్కుల గణనలో ఇష్టారీతిన వ్యవహరించారంటూ పిటిషన్ను ఓ లెర్నింగ్ యాప్ దాఖలు చేసింది. మెడికల్ పరీక్షకు హాజరైన చాలామంది ఓఎంఆర్ షీట్లను పొందలేదని పేర్కొంది. దీనిపై Justice Manoj Mishra, Justice S V N Bhatti bench గడిచిన గురువారం వాదనల్ని ఆలకించింది. ఇది కోచింగ్ సెంటర్ల వైపు నుంచి వచ్చిన ముప్పై రెండవ పిటిషన్. ఇందులో మీ ప్రాథమిక హక్కులకు ఏం ఉల్లంఘన జరిగింది? ఈ అంశంలో వారు పోషించడానికి ఏ పాత్ర కనిపించడం లేదు. చెప్పిన సేవలు అందించడంతోనే వారి పాత్ర ముగుస్తుంది. కేంద్రం చేయాల్సిన పనులను వారు చూడాల్సిన అవసరం లేదని పేర్కొంది. ఓవైపు సుప్రీంలో విచారణ జరుగుతూ ఉండగా సిబిఐ దర్యాప్తు జోరందుకుంది. నీట్ లీకులకు సంబంధించిన పలు అనుబంధ కేసులను పరిశీలిస్తోంది. ఈ కేసులు దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో ఉన్నాయి. ఇప్పటికే ఈ పరీక్షల్లో అవకతవకలకు సంబంధించి పలువురిని అరెస్ట్ చేశారు. ఏదేమైనప్పటికీ జూన్ నాలుగున ఎన్నికల ఫలితాలు అలాగే నీట్కి సంబంధించిన ఫలితాలు ఒకేసారి విడుదలయ్యాయి. దీంట్లో అది కొట్టుకుపోతుంది అనుకున్నారు, కానీ అనుమానాస్పద విషయాలు బయటకు వచ్చాయి. ఆ సమయంలోనే ఇమీడియట్గా మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి గవర్నమెంట్, మోదీ ప్రభుత్వం తప్పకుండా రియాక్ట్ అయి ఉంటే అగ్రెసివ్గా ఈ పరిణామాలన్నీ దాపురించేవి కాదు. ఎప్పుడు కూడా భయంకరమైనటువంటి తప్పు ఒకటి జరిగిందనే అనుమానం వచ్చిన వెంటనే దాన్ని ఆరంభంలోనే తుడిచిపెట్టేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఎందుకో నైరాశ్యం కనబరిచారు. ఇప్పుడు ఇది ఇటు కోర్టులో అటు లోక్సభలో రచ్చరచ్చ చేస్తున్న పరిస్థితి. దేశవ్యాప్తంగా కూడా కాంగ్రెస్ దీన్ని ఒక ఆయుధంగా మలుచుకునే అవకాశం ఉంది.